సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు గారు రైట్ సైడ్ రూమ్లో ఉంటారు. నన్ను చూస్తే వాడికి అనుమానం వస్తుంది, మీరే వెళ్ళండి పృథ్వీ అని పృథ్వీ ఫ్రెండ్ విశాల్ చెప్తూ ఉంటాడు. పున్నమి పృథ్వీ ఇద్దరూ కూడా శ్రీనివాసరావు రూమ్కి వెళ్తారు. నమస్కారం శ్రీనివాసరావు గారు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఎవరండి మీరు అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. నేనండి, లాస్ట్ టైం నా ఫ్రెండ్ మీకు పరిచయం చేశాడు కదా, మనం కోర్టులో షటిల్ కూడా ఆడాము కాక్ పగిలిపోయే వరకు అని పృథ్వీ చెప్పడంతో గుర్తొచ్చిందండి, రండి కూర్చోండి అని చెప్పి శ్రీనివాసరావు అంటారు. ఏంటి ఇలా వచ్చారు అని శ్రీనివాసరావు పృథ్వీని పున్నమిని అడుగుతూ ఉంటే, మేమిద్దరం పెద్ద కాలేజీలో ప్రిన్సిపాల్గా చేస్తున్నాము అని పృథ్వీ చెప్పగానే నమస్కారం అండి అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటే నమస్కారం అని చెప్పి పున్నమి పృథ్వీ కూడా చెప్తూ ఉంటారు. నాతో ఏం పనుండి మీరు వచ్చారు అని శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. మీ దగ్గర క్వశ్చన్ పేపర్స్ దొరుకుతాయని తెలిసింది, మాకు ఫిజిక్స్ కెమిస్ట్రీ క్వశ్చన్ పేపర్స్ కావాలి అని పృథ్వీ చెప్పడంతో ఏం క్వశ్చన్ పేపర్స్ అండి, నాకేం తెలీదు అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటాడు. మీకు తెలియకపోవడం ఏంటండి, మీరే క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తారని విషయం అంతా తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఎంత కావాలంటే అంత ఇస్తాము, మాకు క్వశ్చన్ పేపరే ముఖ్యం అని పున్నమి చెప్పడంతో క్వశ్చన్ పేపర్స్ ఎవరు అమ్మరండి అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. మీ ఇష్టమండి, మీరు కాకపోతే ఇంకొకరు డబ్బు పెడితే ఎవరో ఒకరు పేపర్స్ ఇస్తారు కదా, పదండి వెళ్దాం అని చెప్పి పృథ్వీ పున్నమి వెళ్ళిపోబోతూ ఉంటే ఆగండి ఆగండి కూర్చోండి అని చెప్పి శ్రీనివాసరావు అంటాడు. మీరు అడుగుతుంది 2 క్వశ్చన్ పేపర్స్ కదా, రెండింటికి 20 లక్షలు అవుతాయి అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. 20 లక్షలు కాకపోతే 25 లక్షలు తీసుకోండి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. 25 లక్షలా అని శ్రీనివాసరావు అంటూ ఉంటాడు. మరి మాకు క్వశ్చన్ పేపర్ ఎప్పుడు ఇస్తారు అని పృథ్వీ అడుగుతూ ఉంటే ఎగ్జామ్ రోజు మార్నింగే ఇస్తామండి అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. ఎలా ఇస్తారు అని పృథ్వీ అడుగుతూ ఉంటే ఫోన్ నెంబర్ ఇచ్చేయాలండి, ఫోన్ నెంబర్కి షేర్ చేస్తాము అని శ్రీనివాసరావు అంటూ ఉంటే డైరెక్ట్ హ్యాండ్కి ఇవ్వటం కుదరదా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. లాస్ట్ టైం హ్యాండ్కి ఇస్తుంటే చిన్న ఇష్యూ జరిగింది, అందువల్ల షేర్ చేయడమే జరుగుతుంది మేడం అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. ఇష్యూ జరిగిందంటున్నారు, రేపు మాకేదైనా ప్రాబ్లం వస్తుందా అని పృథ్వీ అడుగుతూ ఉంటే మీరేం బాధపడకండి, లాస్ట్ టైం ఇష్యూ జరిగినప్పుడు కూడా నా చేతులకి మట్టంటకుండా ఒక అమాయకురాలైన అమ్మాయిని బలి చేశాను అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అప్పటి వరకు శ్రీనివాసరావుతో పున్నమి పృథ్వీ మాట్లాడిన మాటలన్నీ కూడా పున్నమి ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటకు పున్నమికి కోపం వచ్చి రాస్కెల్ క్వశ్చన్ పేపర్స్ని లీక్ చేసి అమాయకులైన స్టూడెంట్స్ జీవితాలను నాశనం చేస్తున్నారా అని పున్నమి పృథ్వీ ఇద్దరు కలిసి శ్రీనివాసరావుని కొడుతూ ఉంటే ఎవరండి మీరు, నన్ను కొడుతున్నారేంటి అని చెప్పి శ్రీనివాసరావు అడుగుతూ ఉంటాడు. నిన్ను కొట్టాలా చంపాలారా, అనవసరంగా స్టూడెంట్స్ జీవితాలను నాశనం చేస్తున్నావు అని పృథ్వీ పున్నమి అంటూ ఉంటే శ్రీనివాసరావు పరిగెత్తుకుంటూ కాలేజ్ ప్రిన్సిపాల్ దగ్గరకు వెళ్ళి సార్ సార్ చూడండి సార్, వీళ్ళు నన్ను చంపేస్తున్నారు అని చెప్పి శ్రీనివాసరావు కంప్లైంట్ చేస్తూ ఉంటే ఎవరండి మీరు, మా కాలేజ్కి వచ్చి మా సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు గారిని ఎందుకు కొడుతున్నారు అని ప్రిన్సిపాల్ అడుగుతూ ఉంటే, వకీల్ సాబ్ వీడి సంగతి తెలిసి కూడా వీడిని వదిలేస్తే పెద్ద పాపం చేసినట్టు అవుతుంది, వీడిని వదలొద్దు వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. పర్మిషన్ లేకుండా కాలేజీలోకి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని ప్రిన్సిపాల్ అంటూ ఉంటాడు. పిలిపించండి సార్, పిలిపిస్తే నిజానిజాలు బయటికి వస్తాయి అని చెప్పి పృథ్వీ అంటాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు శ్రీనివాసరావుని కొడుతున్నారు, ఎందుకు మా కాలేజీకి వచ్చారు అని ప్రిన్సిపాల్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళెవరో నాకు తెలియదు సార్, అసలు నన్నెందుకు కొడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అని శ్రీనివాసరావు అంటూ ఉంటే, last time question paper leak అయిన విషయంలో నా భార్య పున్నమి తప్పు చేసినట్టు పోలీసులు అరెస్ట్ చేశారు, అది మీ కాలేజీలోనే జరిగింది. పున్నమి ఏ తప్పు చేయలేదు, కావాలంటే ఈ వీడియో చూడండి అని ప్రిన్సిపాల్కి పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా వీడియో చూపిస్తూ ఉంటే ఆ వీడియోలో శ్రీనివాసరావు 20 లక్షలు క్వశ్చన్ పేపర్ అవుతుంది అని చెప్పిన మాటలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ప్రిన్సిపల్ గారు, ఇలాంటి ఎదవలు చేసే పని వల్ల నా ఆడపడుచు ఎగ్జామ్ రాయకుండా అయింది, అమాయకురాలైన నేను పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సి వచ్చింది, ఇలాంటి వాళ్ళను వదిలిపెట్టకూడదు అని పృథ్వీ శ్రీనివాసరావుని కొడుతూ ఉంటే ఆగండి అని చెప్పి పోలీసులు వస్తారు. రండి ఎస్ఐ గారు, కరెక్ట్ టైంకి వచ్చారు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏం జరిగింది అని పోలీసులు అడుగుతూ ఉంటే పృథ్వీ జరిగిన విషయం అంతా కూడా పోలీసులకు చెప్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ వీడియో చూడండి, మీకే విషయం అంతా అర్థమవుతుంది అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పోలీసులు ఆ వీడియో చూసి ఈ వీడియోని నాకు షేర్ చేయండి, వీడిపైన కఠినమైన చర్యలు మేం తీసుకుంటాం అని చెప్పి శ్రీనివాసరావును అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తారు. ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసం మీ కాలేజీలో చేరి మీకు అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఎంతగానో కష్టపడుతుంటే ఇలాంటి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ లీక్ చేసి ఎంతోమంది విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఈ శ్రీనివాసరావు కంటే కూడా ముఖ్యంగా పెద్ద తప్పు చేసింది మీరే ప్రిన్సిపాల్ గారు. అసలు ఇలాంటి వాళ్ళను కాలేజీలో జాయిన్ చేసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి కదా. ఇలాంటి చీడ పురుగులు కాలేజీలో ఉండటం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అవుతున్నాయి అని పున్నమి చెప్తూ ఉంటే, సారీ అమ్మా, లాస్ట్ టైం తెలియక నిన్నే నేను దగ్గరుండి అరెస్ట్ చేపించాను, ఆడపిల్లవైనా కూడా చాలా చక్కగా నీ తప్పేమీ లేదని రుజువు చేసుకొని శ్రీనివాసరావు లాంటి వాళ్ళకు బాగా బుద్ధి చెప్పావు, నిన్ను అరెస్ట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను అని ప్రిన్సిపాల్ అంటూ ఉంటే, అయ్యో క్షమాపణ లాంటివి వద్దండి, ఇంకొకసారి శ్రీనివాసరావు లాంటి చీడ పురుగులను కాలేజీలో జాయిన్ చేసుకోకండి, అంతే చాలు అని పున్నమి అంటుంది. ఇక పృథ్వీ పున్నమి కూడా కాలేజ్ నుంచి బయలుదేరతారు. మరోవైపు అగ్నిదేవ్ మయూక రాజ్మహల్కు వెళ్తారు. మొన్నట్లాగా కాకుండా ఇల్లంతా చాలా పరిశీలించి వెతుకుదాం మయూక, ఏదో ఒక ఆధారం తప్పకుండా దొరుకుతుంది, పున్నమి నగలు ఇక్కడి నుంచే ఎత్తుకెళ్ళిందన్న ఆధారాలు మనకు దొరుకుతాయి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. సరే డాడీ అని మయూక ఒకవైపు, అగ్నిదేవ్ ఒకవైపు వెతుకుతూ ఉంటారు. ఇక కాసేపటికి డాడీ ఏం ఆధారాలు దొరకలేదు, పున్నమి స్కెచ్ వేసిందంటే అక్కడ ఆధారాలు దొరకవని నీకు తెలుసు కదా డాడీ అని చెప్పి మయూక అంటూ ఉంటే, పున్నమి కాదు ఆ దేవుడు స్కెచ్ వేసినా సరే ఏవో ఒక ఆధారాలు వదిలిపెడతారు, బాగా వెతుకు మయూక అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఏమో డాడీ నాకేం కనిపించట్లేదు అని మయూక అనటంతో సరే పద పైకి వెళ్ళి పై రూమ్లో వెతుకుదాం అని అగ్నిదేవ్ అంటూ ఉంటే ఇద్దరూ కలిసి మెట్ల మీద నుంచి పైకి వెళ్తూ ఉంటే అగ్నిదేవ్కు అక్కడ చిన్న డ్రెస్ ముక్క దొరుకుతుంది. చూసావా మయూక, పున్నమి స్కెచ్ వేస్తే ఏ ఆధారాలు దొరకవన్నావు కదా, ఎలాంటి వాడైనా సరే ఏదో ఒక ఆధారాన్ని వదిలేస్తాడు. ఇదిగో చూడు, ఆ రోజు పున్నమి దొంగతనానికి వచ్చినప్పుడు ఇక్కడ తన డ్రెస్ చిక్కుకున్నట్టుంది అని చెప్పి అగ్నిదేవ్ ఆ డ్రెస్ పట్టుకొని చూస్తూ ఉంటాడు. పదండి డాడీ, రూమ్లో నగలు ఎత్తుకెళ్ళింది కాబట్టి ఆ రూమ్లో కూడా ఏదో ఒక ఆధారం దొరుకుతుందేమో అని మయూక చెప్పడంతో అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా రాజమాత రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. డాడీ నువ్వు అటు వెతుకు, నేను ఇటు వెతుకుతాను అని మయూక అంటుంది. ఇక ఇద్దరు వెతుకుతూ ఉంటే మయూకకు రక్తం కనిపిస్తుంది. డాడీ ఇలా రెండొకసారి అని పిలవటంతో అగ్నిదేవ్ మయూక దగ్గరకు వస్తాడు. డాడీ ఇలా చూడండి అని మయూక అనటంతో అగ్నిదేవ్ దాన్ని టచ్ చేసి స్మెల్ చూస్తాడు. ఇది రక్తం మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఆ రోజు నగల కోసం వచ్చినప్పుడు కంగారులో వాళ్ళకి ఈ టీపాయ్ తగిలి దెబ్బ తగిలినట్టుంది, రక్తం కారింది అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఈ రెండు ఆధారాలు చాలు పున్నమిని అరెస్ట్ చేపించడానికి. పద డాడీ ఇప్పుడే ఆ పున్నమిని అరెస్ట్ చేపిద్దాం అని మయూక అంటూ ఉంటే, అరెస్ట్ చేపించడం కంటే ముందు ఆ పున్నమితో ఒక ఆట ఆడుకుందాం, మనం డైరెక్ట్గా పున్నమి ఇంటికి వెళ్ళి రాజమహల్లో నగలు కొట్టేసింది నువ్వే, నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడానికి మా దగ్గర ఆధారాలున్నాయని ఆ పున్నమితో ఆట ఆడుకుందాం, ఫైనల్గా మన ప్లాన్ బ్లాస్ట్ చేద్దాం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. సరే డాడీ అని చెప్పి మయూక్ అంటుంది. మరోవైపు పృథ్వీ పున్నమి కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తారు. ఆ రోజు పున్నమిని అందరూ కూడా నేరస్తురాలని నోటికొచ్చినట్టు మాట్లాడారు. కానీ ధైర్యం కోల్పోకుండా తప్పు చేయలేదు కాబట్టి తను తప్పు చేయలేదని ఈరోజు అందరి ముందు నిరూపించుకుంది. పున్నమి నేరస్తురాలు కాదని తెలిసిపోయింది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు అని పృథ్వీ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు పృథ్వీ అని భానుమతమ్మ అడుగుతూ ఉంటే, అవును నానమ్మ, కాలేజ్లో సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు అనే అతను పేపర్ లీక్ చేస్తూ ఉంటాడంట. అతను చేసిన పని పున్నమి మీదకి నెట్టాడు. ఈరోజు అతన్ని డైరెక్ట్గా పట్టుకొని పోలీసులకు అప్పజెప్పి నిజం నిర్ధారణ అయ్యేలా చేశాం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అమ్మ పున్నమి, నిజానిజాలు తెలుసుకోకుండా అనవసరంగా నిన్ను అనుమానించాము, నిన్ను అనరాని మాటలు అన్నాము అని సావిత్రి చెప్తూ ఉంటుంది. పర్వాలేదులేండి అత్తయ్య అని పున్నమి అంటూ ఉంటే, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే అని చెప్పి భాగ్య అంటుంది. మరోవైపు వైష్ణవి మీ అందరికీ ఒక నిజం చెప్పాలి అంటూ ఉంటే ఏం అవసరం లేదు అని పున్నమి అంటుంది. నువ్వు మాట్లాడొద్దు వదిన అని చెప్పి వైష్ణవి అంటుంది. అసలు ఆ రోజు వదిన బదులు నేను పోలీసుల దగ్గర అరెస్ట్ అవ్వాల్సింది. నా చదువు నా భవిష్యత్తు నాశనం అవుతుందని నాపై పడాల్సిన నిందను వదిన తనపై వేసుకుంది. అంతేకాదు ఆ విషయాన్ని మీలో ఎవరికీ చెప్పొద్దని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది. ఇప్పుడు వదిన నేరస్తురాలు కాదు కాబట్టి బయటపడింది కాబట్టి ఈ విషయాన్ని బయటికి చెప్తున్నాను, లేకపోతే చెప్పేదాన్ని కాదు అని చెప్పి వైష్ణవి భానుమతమ్మతో చెప్తూ ఉంటే మాకు ఇప్పటికి కూడా అనుమానమే, పున్నమి ఏం తారుమారు చేసి కేసును తప్పుదోవ పట్టించిందో అని శృతి కళావతి అంటూ ఉంటే అత్తయ్య తెలిసి తెలియకుండా మాట్లాడకండి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఈ ఇంట్లో మీ అందరికీ నా పైన కోపం ఉందని తెలుసు, కానీ నా గుణాన్ని నా మనసుని అర్థం చేసుకోకుండా మాట్లాడినందుకు నాకు చాలా బాధగా ఉంది అని పున్నమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.